Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం నులకపేటలో ఉన్న Kishore cash and క్యారీలో ఉన్నామండి. Vijayawada నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. Store address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ స్టోర్లో వచ్చేటప్పటికి మనకి ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. త్రీ పీస్ సెట్స్ కానీ, tops, leggings, partywear collection అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. కంప్లీట్ హోల్సేల్ స్టోర్ అండి. మీకు సింగిల్ పీస్ అలా ఆప్షన్స్ అయితే ఉండదు, రీటైల్ అయితే ఉండదండి. మీకు కంప్లీట్ కూడా సెట్ వైజ్ ఉంటుంది. హోల్సేల్ స్టోర్ అనమాట. మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. ఈ రోజు వీడియోలో న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి కోసం త్రీ పీస్ సెట్స్లోనే partywear premium collection share చేస్తున్నామండి. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి అన్ని టైప్స్ ఆఫ్ కలెక్షన్ హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
హలో అండి.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా మేడం. మేడం, ఇవాళ మీకు త్రీ పీస్ సెట్స్లో ప్రీమియం కలెక్షన్ చూపించబోతున్నాను.
ఓకే
ప్రీమియం కలెక్షన్ అంటే ఈ మీరు thousand fifty to fourteen hundred.
okay
మనం thousand fifty fourteen hundred madam. ఇదే షోరూమ్స్లో minimum thirteen hundred to two thousand five hundred అమ్ముతారు. మన దగ్గర కస్టమర్ కొంటే కనుక ఇది thousand fifty to fourteen హండ్రెడ్లో సేల్ చేసుకోవచ్చండి, మంచి మార్జిన్తో.
okay
కలెక్షన్స్ చూపిస్తున్నాను. స్టార్టింగ్ నేను చూపిస్తున్నాను దాంట్లో complete three piece sets madam.
okay complete three piece sets sir ఈరోజు? Okay, ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి. దట్ ఈ ఫెస్టివల్ సీజన్లో కొత్త వెరైటీస్ అయితే వచ్చేసాయి.
ఇది మీకు చూపించేది మొత్తం అంతా Christmas and new year collections అండి.
ఓకే
ఫుల్ నెక్ కూడా కాంట్రాస్ట్ వి వస్తుంది, వీ నెక్ అండి, with mirror mirror work.
okay okay fabric
Fabric pure Roman silk అండి.
చాలా స్మూత్ ఉందండి. విత్ లైనింగ్ కూడా వస్తుంది మీకు. కింద వరకు లైనింగ్ ఉందండి, మీరు చూడొచ్చు.
Contrast matching cut work dupatta madam.
Okay,
చాలా చాలా బాగుంటుంది పీస్,
ఫెస్టివ్ సీజన్లో మంచి ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి ఇలాంటివి. గ్రాండ్ లుక్ ఉంది చూసారా?
చాలా బాగుంటుంది. బాటమ్ ఈ collection customer thousand fifty sale చేసుకోవచ్చు అండి.
Okay, థౌజండ్ ఫిఫ్టీకి కస్టమర్ సెల్ చేసుకోవచ్చు.
కస్టమర్ సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది నేను చెప్పవసరం లేదు, కస్టమర్కి ఐడియా ఉంటుంది. మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతారు బయటికి.
అవును, ఈజీగా ఉంటుంది.
అంత హెవీ కలెక్షన్ మన దగ్గర థౌసండ్ ఫిఫ్టీ కస్టమర్ సేల్ చేసుకోవచ్చు
ఓకే, వీటిలో కలర్ చార్ట్ అలా ఏమన్నా వస్తుందా sir?
మేడం. ఇది single colour madam, single colour
Single colour. Okay, combo అండి. M to double X L sizes ఉంటాయి.
అవునండి. మీకు ఈ next collection madam,
Wow,
super hit piece madam. చాలా క్లాసీగా ఉంటుంది, వర్క్ కూడా చాలా క్లాస్గా ఉంటుందండి.
చాలా బాగుండింది.
మీకు నెక్ దగ్గర లేస్ వర్క్ ఇచ్చాడు, మీకు ఆ సైడ్ కట్ కూడా లేస్ వర్క్ ఇచ్చాడు.
ఓకే,
ఈ పార్ట్ మొత్తం కూడా మంచి ఫ్లోరల్ డిజైనర్ వర్క్ ఇచ్చాడు.
థ్రెడ్ వర్క్ వచ్చిందండి, నీట్ గా ఉంది.
బొటిక్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. దుపట్టా కూడా మంచి డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి.
ఓకే, దుపట్టా కూడా హైలైట్ ఉందండి, ఫ్లోరల్ కాంబినేషన్లో సూపర్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్ దుపట్టా?
మేడం ఇది ఇది Vatican silk madam.
Okay.
Dupatta వచ్చి ఆర్గాన్జా డిజిటల్ దుపట్టా అండి.
ఓకే, ఆర్గంజా. ఓకే, చాలా స్మూత్ ఉందండి, బట్ స్టిఫ్నెస్ లేదు.
Organza digital dupatta with lace work, super hit.
Okay,
ఇది కూడా customer thousand fifty to eleven hundred మధ్య సేల్ చేసుకోవచ్చు.
సెల్ఫ్ బాటమ్ సార్ దీనికి?
సెల్ఫ్ బాటమ్ వస్తుంది.
ఓకే,
సేమ్ వాటికనే మీకు బాటమ్ కూడా లేస్ ఇచ్చారు మేడం.
ఆహాహా, ఓకే,
సూపర్ ఉంటుంది పీస్,
బాటంలో కూడా లేస్ వచ్చిందండి, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి.
కలర్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు ఎల్లో కలర్ కూడా ఫుల్ ట్రెండ్ అవుతుందండి.
ఎంత బ్యూటిఫుల్ పీస్
ఓకే, సేమ్ ప్యాటర్న్ మీ కలర్ చార్ట్ అండి.
అవును మేడం. సేమ్ బాటమ్
ఏం దుపట్టా?
దుపట్టా కూడా డిజిటల్ దుపట్టా చాలా బాగుంటుంది.
ఓకే, హైలైట్ ఉందండి.
Lace work
ఫోర్ సైడ్స్ వస్తుందండి లేస్ కూడా మీకు. సింపుల్ ఫ్లోరల్ దుపట్టా ఇచ్చారు.
only thousand fifty to eleven hundred మధ్యలో కస్టమర్ సేల్ చేసుకోవచ్చు అండి.
ఓకే, ఏదైనా ఇక్కడ సెట్ వైజ్ మాత్రమే ఉంటుందండి, రీటైల్ ఆప్షన్ ఉండదు.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ రోమన్ సిల్క్ మీద heavy neck line hand work అండి.
ఓకే
మీకు ఆల్ ఓవర్ కూడా చిన్న హ్యాండ్ వర్క్ బుట్టి వస్తుందండి.
ఓకే ఓకే, చిన్న బుటీస్.
ఇలా చిన్న బుట్టీస్ వస్తాయి. దుపట్టా మేడం కొద్దిగా డిఫరెంట్ మేడం.
ఇది రోమన్ సిల్కేనా sir?
Top Roman silk madam.
Okay
Dupatta మాత్రం మీకు షిమ్మర్ దుపట్టా వచ్చింది.
ఓకే, షైన్ ఉందండి దుపట్టా, shimmer.
అవునండి, shimmer digital Print dupatta అండి.
ఓకే, ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు,
చాలా బాగుంటుంది కలెక్షన్ మేడం.
బాగుండింది.
ఇది కస్టమర్ లెవెన్ హండ్రెడ్కి అమ్మేసుకోవచ్చు అండి.
సెవెన్ హండ్రెడ్కి సేల్ చేస్తారు.
లెవెన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు. సూపర్ హిట్ పీస్.
ఓకే, వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి, మీరు చూడొచ్చు. హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
దీంట్లో అలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇది కలర్ కాంబోనా సార్?
కాదు మేడం, ఏ కలర్ కా కలరే మేడం, ఏ కలర్ కా colour.
ఓకే,
bottom
bottle green. Dupattas కూడా సెల్ఫే వచ్చాయండి.
సెల్ఫే బాగుంటాయి మేడం వీటి
ఇది దుపట్టా.
దుపట్టాస్ మీరు చూస్తే డిజైన్స్ మారిపోయినాయి.
ఓకే, స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. క్వాలిటీస్ చాలా బాగుంటాయండి స్టోర్లో. Maroon red bottom and dupatta. Okay, ఇవన్నీ సేమ్ ప్రైస్ రేంజే కదా సార్?
అవునండి, ఇవన్నీ కస్టమర్ లెవెన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చండి.
ఓకే
మంచి మార్జిన్తో కస్టమర్ లెవెన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు అన్ని.
ఓకే, చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ మేడం ఉంది, super hit item.
Okay
చాలా బాగుంటుంది, చాలా heavy quality, heavy Roman silk మీద చాలా క్లాస్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
okay, all over sequence and thread work వచ్చిందండి.
దుపట్టా చాలా చాలా బాగుంటుందండి.
Okay, thread work dupatta.
Dupatta చూడండి, ఫుల్ థ్రెడ్ వర్క్ అండి.
Full thread work dupatta అండి.
ఓకే,
దుపట్టా లెంత్ కూడా చూడండి ఎంత బాగుందో.
అండ్ లేస్ కూడా ఫోర్ సైడ్స్ ఇచ్చారండి.
ఫోర్ సైడ్స్ లేట్స్ అండి, ఫుల్ వర్క్ అండి. దుపట్టా అటు ఇటు ఫుల్ వర్క్ వస్తుంది,
చాలా బాగుంది. ఓకే, బాగుంది.
చాలా బాగుంటుందండి. ఇది సేమ్ సెల్ఫ్ మ్యాచింగ్ అండి.
ఓకే, సెల్ఫ్ బాటమ్ వచ్చేస్తుంది.
హెవీ క్వాలిటీ రోమన్ సిల్క్ అండి. ఇది customer eleven fifty to twelve hundred మధ్యలో సేల్ చేసుకోవచ్చండి.
ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్ లోపు సేల్ చేసేయచ్చు,
సూపర్ పీస్ అండి. బయట minimum eight hundred to two thousand ఉంటుంది.
ఈజీగా ఉంటుందండి. క్వాలిటీస్ మాత్రం హైలైట్ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ ఉండిందండి. మీరు విజిట్ చేయండి స్టోర్కి, ఖచ్చితంగా ఐటమ్ నచ్చుతుంది.
Next collection madam,
Okay, wow, neck pattern highlight ఉందండి.
చాలా super duper hit item. ఎంత బాగుంటుందో చూడండి neck pattern,
okay,
work finishing కానీ క్లారిటీ కానీ ఎంతో క్లాస్గా ఉంటుంది.
చాలా బాగుంది. అండ్ టాప్ మొత్తం చిన్న బుటీస్ ఇచ్చారండి. ఇది రోమన్ సిల్కే కదా సార్?
అవును మేడం, హెవీ రోమన్ సిల్క్ అండి. రోమన్ సిల్క్ క్వాలిటీ ఉంటాయి, ఇది హెవీ క్వాలిటీ అండి.
Okay, heavy quality.
Dupatta కూడా మంచి షిమ్మర్ డిజిటల్ దుపట్టా ఇచ్చారండి.
ఓకే
ఇది కూడా customer seven fifty sorry eleven fifty to twelve hundred అమ్మేసుకోవచ్చు customer.
Okay
బయట minimum eight hundred two thousand ఉంటుందండి ఈ ఫినిషింగ్ వస్తే గ్యారంటీగా.
okay festival సీజన్లో కూడా ఇంత హెవీ వర్క్ వచ్చినాయి బాగా వెళ్ళిపోతాయండి.
అవునండి,
మంచి పార్టీ వేర్ గెటప్ ఉంటుంది. ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ కూడా పార్టీ వేర్లో చాలా బాగుంటున్నాయండి.
అవును.
కలర్స్ వచ్చాయా సార్?
మన దగ్గర అంత కలెక్షన్ ఎక్కడ దొరకదు, మన దగ్గర ప్రైసెస్ కూడా ఎక్కడ దొరకవు, అంతవరకు మా కస్టమర్స్ అంటారు.
<laughs>
Bottom
Okay, self bottom shimmer.
shimmer shimmer dupatta. దాంట్లో ఇందాక దాంట్లో కలర్స్ చూపిస్తున్నానండి.
ఓకే, సేమ్ ఇంక ఇవన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ రేంజే ఉంటాయండి.
త్రీ కలర్స్. అవునండి.
మీకు ఫ్యాబ్రిక్ వీడియోలోనే అర్థమైపోతుందండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఆన్లైన్ ఆప్షన్ అయితే లేదండి, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు మంచి ఐటమ్ ఉంటుంది చక్కగా.
Next collection super hit item అండి.
నెక్ ప్యాటర్న్ హైలైట్ ఉందండి ఇది కూడా.
పీస్ చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కానీ నెక్ పార్ట్ కానీ నెక్ వర్క్ హ్యాండ్ వర్క్ అండి
Pearl combination and bead work ఇచ్చారండి. టాప్ మొత్తం కూడా సెల్ఫ్ బాటమ్ వస్తుంది. అండ్ దీనికైతే దుపట్టా చాలా హైలైట్ అండి.
మేడం. చాలా బాగుంటుంది అండి పీస్. దుపట్టా కూడా మొత్తం జకాట్ దుపట్టాలో వస్తుంది.
ఓకే
ఇది customer twelve hundred to twelve ఫిఫ్టీలో సేల్ చేసుకోవచ్చు అండి.
ఓకే, బ్యూటిఫుల్ ఉంది.
సూపర్ హిట్ పార్ట్ అండి.
ఇందులో అయితే ఇంకొక కలర్ కూడా ఉందండి, కలర్ కూడా చాలా హైలైట్ ఉంది. Okay, wine colour.
Same ఇలా బెనారసి దుపట్టా వస్తుంది.
Okay
Customer twelve hundred to twelve ఫిఫ్టీలో సేల్ చేసుకోవచ్చు.
okay,
మేడం.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి.
ఫ్యాబ్రిక్ వచ్చి pure Roman shimmer madam.
Okay
Roman silk లోనే షిమ్మర్ యాడ్ చేసి ప్యూర్ రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
చాలా క్లాస్గా, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి పార్టీ వేర్, మంచి షైనింగ్ వస్తుందండి. కానీ షైనింగ్ కూడా సో క్లాస్ షైనింగ్ వస్తుంది మేడం, పిచ్చి మెరుపు కాదు, చాలా క్లాస్గా ఉంటుంది. ఈ ఫోటోలో కెమెరాలో అర్థమవుతుందో లేదో వీడియోలో, కానీ ఒరిజినల్ చూస్తే ఎంత క్లాస్గా ఉందో పీస్ అంత బాగుంటుందండి.
మంచి షైన్ బాగుందండి.
బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, మీకు ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది షైన్ అది.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇది రిటైల్ షాప్స్ అన్నింటిలో మినిమం టూ థౌసండ్ అమ్ముతున్నారండి.
ఓకే,
మినిమం టూ థౌసండ్ అమ్ముతున్నారండి. దుపట్టా కూడా మంచి డిజిటల్ ప్రింట్ అండి.
దుపట్టా కూడా హైలైట్ ఇచ్చారండి అసలు.
కస్టమర్ మన దగ్గర తీసుకుంటే ఇది మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్కి కస్టమర్ అమ్మేసుకోవచ్చు.
Twelve hundred.
Twelve hundred twelve fifty మధ్యలో కస్టమర్ అమ్మేసుకోవచ్చు అండి
okay, ఇవి టిష్యూస్ అని కూడా చెప్తున్నారు సార్ మార్కెట్లో.
<laughs>
ఈజీగా సేల్ అయిపోతుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. చాలా బాగుంది.
ఈజీగా. వాటిలో కలర్ రేంజెస్ అండి.
ఓకే, ఒక్కసారి నెక్ ప్యాటర్న్ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. డీటెయిలింగ్ చాలా బాగుండింది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కదా సార్ కాంబోస్ ఇవి కూడా?
ఎంటీ డబుల్స్ మేడం, ఇది సూపర్ హిట్కి వెళ్తుందండి ఐటమ్. ఈ ఫ్యాబ్రిక్ చాలా సూపర్ హిట్కి వెళ్తుంది.
ఓకే, పింక్ షేడ్. ప్రతి దాంట్లో కూడా మీకు కాంబోస్ ఉంటాయండి. కలర్ కాంబోస్ కాదు, సైజ్ కాంబోస్ వస్తాయి.
కలర్స్ కూడా ఒక కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి.
Okay
Dupatta twelve hundred to twelve fifty మధ్యలో కస్టమర్ సేల్ చేసుకోవచ్చు.
okay
నెక్స్ట్ ఐటమ్ అండి, మంచి బొటిక్ పీస్ అండి ఇది.
ఓకే,
ఒక్కసారి చూడండి ఎంత క్లాస్గా ఉందో చూడండి,
simple and classy taste అండి. ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంది. మీకు నెక్ ఎలా ఇచ్చాడు మేడం, ఇది ఒరిజినల్ మిర్రర్స్ అండి. ఎలా ఇచ్చాడు మీకు స్లీవ్స్ కూడా ఎలా చేస్తాయి మేడం.
ఓకే, సిల్వర్ టచ్ ఇచ్చారండి, బాగుంది.
సిల్వర్ సిల్వర్ మిర్రర్స్, మంచి quality, heavy quality Roman silk అండి.
ఓకే,
దుపట్టా ఏమో ఒరిజినల్ బ్రష్ పెయింట్ దుపట్టా అండి.
దుపట్టా కూడా చాలా హైలైట్ ఉంది. కస్టమైజ్డ్ లాగా ఉందండి యాక్చువల్గా.
అండ్ అందుకనే బొట్టిక్ పీస్ అని చెప్పింది. Super hit item madam. Boutiques లో దీని టూ ఫైవ్ త్రీ వాళ్ళ కెపాసిటీ బట్టి వాళ్ళు అమ్ముతారు మేడం.
ఈజీగా ఉంటుంది.
మన దగ్గర కస్టమర్ కొనుక్కుంటే twelve hundred to twelve fifty మధ్యలో కస్టమర్ సేల్ చేసుకోవచ్చు.
Okay, double profit. ఇది చూసారు కదండి, ఇక్కడ మొత్తం కూడా మీకు చక్కగా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
అవునండి, సీక్వెన్స్ సారీ రివర్స్ పెట్టాను దుపట్టా.
యాక్చువల్లీ ఇటు సైడ్ అండి దుపట్టా మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది డిజైన్ అయితే.
బొటిక్స్ లో మేడం మేమే డిజైన్ చేసామని చెప్పుకుంటారు, కానీ మా దగ్గర తీసుకెళ్తారు. ట్వెల్వ్ హండ్రెడ్ టు ట్వెల్వ్ ఫిఫ్టీలో సేల్ చేసుకోవచ్చండి.
ఇందులో కలర్ ఓకే
దీంట్లో చాలా మంచి కలర్స్ ఇస్తానండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి కలర్. ఫ్యాబ్రిక్ కూడా అసలు సూపర్ ఉంది.
గ్రీన్ షేడ్ అండి, సీ గ్రీన్ వస్తుంది.
దుపట్టా అండి.
ఓకే, కాంబినేషన్ వైట్ మ్యాచింగ్ వస్తుంది. వైట్ కూడా కాదండి, హాఫ్ వైట్, half white కోరా కలర్.
అది హాఫ్ వైట్ అంటారు, కోరా కలర్ అంటారు. చాలా క్లాస్ కలర్ అండి అది. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఫుల్ ట్రెండ్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా. ఓకే, ఇది సైజ్ కాంబోనే కదా sir?
Size common madam.
Size combo.
Bottom dupatta.
Okay,
Last colour my favourite colour,
white. Okay,
చాలా బాగుంటుంది. బాటమ్ ఇంత క్లాస్గా ఉంటుందండి.
దుపట్టా అండి, బ్లాక్తో కాంబినేషన్ పేర్ చేశారు.
బొటిక్స్ వల్ల అయితే మేడం ఈజీగా టూ ఫైవ్ సేల్ చేసుకోవచ్చండి. మామూలుగా షాప్లో ఇంట్లో సేల్ చేసుకున్న అయితే ట్వెల్వ్ హండ్రెడ్ టు ట్వెల్వ్ ఫిఫ్టీలో సేల్ చేసుకోవచ్చు ఐటమ్ని.
ఓకే, చాలా బాగుందండి. అది మీరు సేల్ చేసుకునే ప్రైస్ అండి, మీకు ఇంకా చాలా చాలా తక్కువకి వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఫుల్ పార్టీ వేర్ అండి.
చాలా బాగుంటుందండి. నెక్ వచ్చి సింపుల్ హ్యాండ్ వర్క్ ఇస్తాడు.
ఓకే
మీకు బార్డర్ వచ్చి ఆర్గాన్జా బార్డర్ మీద కట్ వర్క్ వచ్చి full work వస్తుందండి.
okay okay thread work combination ఇచ్చారండి.
thread work కాంబినేషన్ ఉంటుంది.
సేమ్ ఇదే ప్యాటర్న్ స్లీవ్స్ కూడా వస్తుంది చూడండి.
స్లీవ్స్ కూడా వస్తుందండి.
ఓకే,
బాటమ్
ఏదైనా M to double X L combos అండి.
ఎం టూ డబుల్స్ అండి.
వీటిల్లో ప్లస్ సైజెస్ వస్తాయి సార్? త్రీ ఎక్స్ఎల్ అట్లా?
వీటిలో కూడా ఉంటాయండి. ప్లస్ సైజ్ మనం సెపరేట్గా నెక్స్ట్ వీక్ చేద్దాం మేడం వీడియో.
ఓకే, వావ్, దుపట్టా కూడా హైలైట్ అసలు.
మేము బాటమ్ కూడా మీకు సింపుల్ బార్డర్ వచ్చాయండి.
బోర్డర్ ఇచ్చారు. ఓకే,
ఈ పీస్ కూడా కస్టమర్ ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీలో అమ్మేసుకోవచ్చండి.
ట్వెల్వ్ ఫిఫ్టీలో సేల్ చేసేయచ్చు.
ఈ పీస్ కూడా సేల్ చేసుకోవచ్చు.
ఓకే, బయట మీరు ఎక్కడైనా వెతకండి, టూ థౌజండ్కి తక్కువ అయితే ఉండదు.
దీంట్లో ఇంకో కలర్ ఉంటుందండి,
ఓకే, రెండు కూడా వైట్ షర్ట్ అండి. Okay
same bottom dupatta.
Okay, twelve ఫిఫ్టీలో సేల్ చేసేయచ్చు అండి.
Customer separate sale చేసుకోవచ్చు. Next item madam, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న item, shimmer pattern designs.
Okay, tissue. Okay
Front back రెండు వైపులు డిజైన్ వస్తుంది.
ఓకే, సూపర్ ఉందండి.
Simple, very class, simple hand work neck, చాలా చాలా బాగుంటుంది మేడం.
అండ్ ఇక్కడ కూడా చూసారు కదండి, లీఫ్ ప్యాటర్న్ కూడా మనకి బీడ్ వర్క్, కడ్దానా వర్క్ వచ్చింది. దుపట్టా సెల్ఫ్ దుపట్టా అండి.
Digital print madam.
ఓకే
మేడం, మీరు చెప్పండి, ఇది బయట ఎయిర్టెల్ ఎంత ఉంటుందో చెప్పండి మీరే.
సార్, నా దగ్గర ఉంది సార్. టూ సిక్స్ పెట్టి తీసుకున్నాను నేను. కలర్ వేరియేషన్ నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే కస్టమర్స్కి, ఆడియన్స్ కూడా తెలుస్తుంది.
మన కస్టమర్ తీసుకుంటే, మా కస్టమర్స్ మాత్రం దీన్ని twelve fifty to thirteen hundred sale చేసుకోవచ్చు అండి.
Okay
Twelve fifty to thirteen hundred మన కస్టమర్ సేల్ చేసుకోవచ్చు.
ఓకే, చూస్తున్నారు కదండి ఎంత తక్కువ ప్రైజెస్ ఉన్నాయో. మీకు ఇంకా తక్కువ ప్రైస్ ఉంటుందండి. మంచి మార్జిన్ యాడ్ చేసి చెప్తున్నారు ప్రైజెస్ మీకు. వావ్, ఇది ఇంకా హైలైట్ ఉంది.
సూపర్ హిట్ ఐటమ్. సేమ్ దాంట్లో ఇంకో design madam, same twelve fifty to thirteen hundred range madam ఇది కూడా.
Okay. మీకు ఈ డిజైన్ మొత్తం కూడా హైలైట్ అయింది చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా చాలా బాగుందండి. ఓకే, చాలా బాగుంది.
ఐటమ్ మేడం, ఇది కూడా super hit item,
Okay, full sequence అండి.
full party wear, చాలా క్లాస్గా ఉంటుంది మేడం.
okay, కాంబినేషన్ కూడా మంచి లైట్ కలర్.
డిఫరెంట్ మేడం. మీకు సీక్వెన్స్ కూడా మేడం ఇది చాలా different, multi colour sequence madam.
అవును, చిన్న సైజు చాలా బాగుంది.
ఇది మెషిన్, ఈ మెషిన్ కూడా చాలా ప్రీమియం మెషిన్ అది. అది చేసేది బాటమ్ కూడా అదే క్వాలిటీ వస్తుంది.
Okay, self bottom.
Dupatta simple organza, top heavy bottom heavy కాబట్టి దుపట్టా సింపుల్గా ఇచ్చారు మేడం.
ఓకే,
చాలా బాగుంటుందండి. ఇది customer twelve fifty to thirteen hundred sale చేసుకోవచ్చు.
thirteen hundred. Single colour sir ఇది?
సింగిల్ కాదు madam, combo.
Single colour వస్తుంది. Okay, చాలా బాగుందండి.
Super hit item,
నెక్స్ట్ ఇంకొక హైలైట్ డిజైన్ అండి.
super hit item madam. Quality కూడా చాలా చాలా హెవీగా చాలా ప్రీమియం ఉంటుంది. రంగోలీ జకాడ్ అంటారు మేడం.
ఓకే
రంగోలీ సిల్క్ మీద చాలా సింపుల్ బుట్టి జకాడ్ వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది. మీకు హ్యాండ్ వర్క్ కూడా చూడండి ఎంత క్లాస్గా ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో చూడండి హ్యాండ్ వర్క్.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా
ఇక్కడ మీరు బొటిక్ లో వర్క్ చేసుకుంటే మేడం ఈ ఓన్లీ హ్యాండ్ వర్క్ కి డ్రెస్ కాస్ట్ అంటే హ్యాండ్ వర్క్ రేట్ ఎక్కువ తీసుకుంటారు.
అవును, compulsory sir. Rangoli silk fabric కూడా చాలా బాగుంటుందండి.
చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. దుప్పట్ట కూడా చాలా హైలైట్ గా ఉంటుంది దుప్పట్ట.
Okay, digital dupatta.
Bottom కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బాటమ్ వస్తుంది.
ఓకే, ఇక్కడ మనకి నీస్ దగ్గర చిన్న ప్యాటర్న్ ఇచ్చారండి.
కస్టమర్ ఇది thirteen hundred to thirteen fifty మధ్య సేల్ చేసుకోవచ్చు,
ఓకే, థర్టీన్ ఫిఫ్టీకి వాళ్ళ కస్టమర్స్కి ఇచ్చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు అండి.
ఓకే, ఇది సింగిల్ కలరా సార్?
సింగిల్ కాదు మేడం,
హైలైట్ ఉందండి కలర్ మాత్రం. మీకు వీడియోలో కంటే కూడా ఈ పీస్ రియల్గా చాలా బాగుండింది. నెక్స్ట్ డ్రెస్ అండి.
super hit piece madam.
Okay,
ఈ పీస్ గురించి అసలు ఏం మాట్లాడవు అసలు, జాగ్రత్త చూపిస్తే చాలు.
కలర్ హైలైట్, డిజైన్ కూడా, ఈ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ కావచ్చు.
డిజైన్ కూడా మీరు చూడండి, ఇక్కడ మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు మేడం. పీస్ చాలా క్లాస్గా ఉంటుంది.
క్రీమ్ కలర్ అండి. అండ్ దుపట్టా కూడా సెల్ఫ్ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు.
ఇది customer thirteen fifty to fourteen hundred sale చేసుకోవచ్చండి.
ఫోర్టీన్ హండ్రెడ్లో సేల్ చేసేయచ్చు.
సేల్ చేసుకోవచ్చు. ఇది బయట టూ ఫైవ్ తక్కువ ఎక్కడ ఉండదు.
ఓకే,
ఇంత క్వాలిటీ, ఇంత ఫినిషింగ్ పీస్
చాలా బాగుందండి.
thirteen fifty to fourteen hundred customer sale చేసుకోవచ్చు అండి.
ఓకే
ఐటమ్ అండి, super hit item,
okay, umbrella Three పీస్లోనేనా sir?
umbrella madam. Yes madam, అవును మేడం.
ఓకే, త్రీ పీస్ సెట్స్లో అంబ్రిల్లా అండి. వావ్, దుపట్టా అసలు super dupatta. Vichitra silk sir fabric? Fabric Vichitra silk వస్తుందా?
విచిత్ర సిల్క్ అండి, super hit item madam.
Okay,
రిటైల్లో దీన్ని టూ ఫైవ్ టు త్రీ మధ్యలో అమ్ముతున్నారండి. మన దగ్గర కస్టమర్ ఫోర్టీన్ హండ్రెడ్కి అమ్మేసుకోవచ్చండి.
fourteen hundred. Okay,
క్వాలిటీలో ఎట్లాంటి కాంప్రమైజ్ లేదండి. మా దగ్గర ప్రైసెస్ రీజనబుల్ అంతే.
ఇది వర్క్ ప్యాటర్న్స్ ఇవి కూడా చాలా బాగుంది సార్.
క్వాలిటీ గురించి మీరే చెప్పాలి మీకు సబ్స్క్రైబర్స్కి.
ఇంకా కొత్తగా చెప్పేది ఏం లేదు సార్. మీరు డిజైన్ చూడొచ్చండి, మీకు వీడియోలోనే అర్థమైపోతూ ఉంటుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే ఇంకా స్పెషల్గా చెప్పనవసరం లేదు. అంటే దీనికి బోర్డర్కి బాటమ్కి కూడా వర్క్ ఇచ్చేస్తారు.
దీంట్లో బాటమ్ కూడా వర్క్ వస్తుందండి.
ఓకే, ఈ సీజన్లో ఇలాంటివి కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయండి. అంబ్రిల్లా ఎప్పుడు ఆల్వేస్ ఫ్యాషన్లోనే ఉంటుంది కదా.
దాంట్లో కలర్ ఆప్షన్స్ అండి.
ఇది కలర్ కాంబోనా సార్ లేకపోతే సైజెస్ ఏనా? ఇది కూడా సైజెస్ ఏనా?
ఇది సైజెస్ మేడం, సైజెస్ అండి.
ఇది రాణి పింక్ అండి. సేమ్ డిజైన్, కలర్ ఆప్షన్స్ ఇవి. మెహందీ కలర్, అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. వావ్, వైన్ కలర్ అండి. ఫోర్ డార్క్ కలర్స్ వచ్చాయి.
ఫోర్ డార్కర్స్ చాలా బాగుంటుంది మేడం. కస్టమర్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి sale చేస్తారు.
Super hit item.
Okay, minimum purchasing వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఉంటుందండి. హోల్సేల్ స్టోర్, మీకు రీటైల్ ఆప్షన్ ఉండదు.
మన last item super hit item madam.
Okay, అంబ్రిల్లాలోనే ఇంకొక ప్యాటర్న్ అండి.
చాలా బాగుంటుంది మేడం. మీకు బార్డర్ సైజ్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. బార్డర్ సైజ్ కానీ మీకు పైన వర్క్ కూడా మొత్తం అంతా full work madam.
థిక్గా వచ్చింది.
Thick work, thick work, pure Vichitra silk. Neck neck work కూడా చాలా హెవీగా ఉంటుంది. స్లీవ్స్ వర్క్ వస్తుంది,
ఓకే, ఫుల్ పార్టీ వేర్ అన్నట్లండి ఇంకా.
బాటమ్కి వర్క్ వస్తుంది.
Okay
Dupatta super highlight madam.
Okay,
చాలా చాలా బాగుంటుంది మేడం. Because ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసేది.
Just only fifteen hundred customer sale చేసుకోవచ్చు ఇంత హెవీ పీస్ని.
ఓకే, చాలా చాలా బాగుందండి.
బయట టూ ఫైవ్ తక్కువ ఛాలెంజ్ ఎక్కడ ఏ షోరూంలో అమ్మరు దీన్ని. మన దగ్గర కస్టమర్ కొంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
అది కూడా డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత ఉంటుందండి ఆ ప్రైస్. కలర్స్ వస్తుందా సార్ ఇందులో?
ఆ కలర్స్ ఉంటాయి మేడం దీంట్లో.
ఓకే, ఇది కలర్ కాంబోనా సార్, సైజెస్ అయినా?
మేడం ఇది సైజ్ వైజ్ వస్తుందండి.
సైజ్ వైజ్ వస్తుంది.
ప్రస్తుతం అన్ని సైజ్ వైజ్ వస్తుందండి.
Okay, M to double X L sir?
M to double X
Okay, ఇది గ్రీన్ అండి, గ్రీన్ షేడ్ వస్తుంది. ఫ్లోరల్ దుపట్టా, దుపట్టా కూడా ఫోర్ సైడ్స్ వర్క్ ఇచ్చారండి. చక్కగా నీట్గా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఓకే, అండ్ ఇంకొక trending colour violet. Okay, design same అండి, కలర్ చార్ట్ అనమాట ఇదంతా కూడా. త్రీ కలర్స్ వస్తాయి. త్రీనే కదా సార్? ఫోర్ వస్తుంది.
అవును, three colours madam.
Three colours. Okay
Super hit item fifteen hundred customer sale చేసుకోవచ్చండి. Pure Vichitra silk item.
okay
మీరు ఇప్పుడు ఇలాంటి చూసేవి మీకు only ten percent of the range చూపించామండి. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంటాయి. ప్రతిరోజు ఐటమ్ వస్తుంది.
ఓకే
మేము వచ్చే సీజన్కి ఫుల్ రెడీగా ఉన్నామండి. మీరు రావటమే లేటు. వస్తే మంచి ఐటమ్ మంచి రేట్స్కి తీసుకోవచ్చు.
okay.
Thank you.
చూసారు కదండి కలెక్షన్ హైలైట్ ఉంది కదా. కలెక్షన్ మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.